హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. వీడియో చివరి దాకా చూసి నచ్చితే లైక్ చేయండి. ఈరోజు కంటెంట్లోకి వెళ్తున్నా. ఈరోజు టాపిక్ ఏదంటే can, could. Can అంటే అర్థం ఏమంటే చేయగలను అని అర్థం. Could అంటే అర్థం ఏమి? చేయగలిగాను అని అర్థం. కెన్ అనేది కెన్ అనేది ప్రెజెంట్ అబిలిటీ గురించి తెలుపుతుంది. అంటే ప్రస్తుతం ఉన్న సామర్థ్యాన్ని గురించి తెలిపేదే కెన్. అయితే Could అనేది మనకి ఏం తెలుపుతుందంటే గతంలో ఉన్న సామర్థ్యాన్ని గురించి తెలుపుతుంది. ఓకేనా? సింపుల్గా చెప్తున్నా, కెన్ అనేది ప్రెసెంట్ అబిలిటీ అంటే ప్రస్తుతం చేయగలిగే పనుల గురించి తెలిపేదే can. Could అంటే గతంలో చేయగలిగిన పనులు తెలిపేదే Could. ఓకేనా? అయితే ఇక్కడ ఏమేమి వస్తుందంటే మనకి సబ్జెక్ట్ ప్లస్ హెల్పింగ్ వర్బ్ ఏమొస్తుంది? కెన్ వస్తుంది, ప్లస్ వి వన్. తర్వాత subject plus could plus V one. ఓకేనా? అయితే ఇక్కడ I, we, you, they, he, she, it అన్ని దానిలకు కూడా కెన్నే యూజ్ చేయాలి. I, we, you, they, he, she, it కి Could use చేయాలి. ఓకేనా? ఇప్పుడు చూడండి, కొన్ని వర్బ్స్ కొన్ని వర్బ్స్ బోర్డు మీద రాసిన ఒక్కొక్క వర్బ్ తీసుకొని కొన్ని సెంటెన్సెస్ ని ఫామ్ చేద్దాం. ఓకేనా? ఇప్పుడు చూడండి, నేను రాయగలను. నేను రాయగలను అంటే I can write. Subject వస్తుంది, తర్వాత helping verb as it is గా తీసుకోవాలి. Next verb V one, V one తీసుకోవాలి. నేను వి వన్ గా తీసుకుంది. ఓకేనా? నేను రాయగలను అంటే I can write. నేను వెళ్ళగలను, I can go. నేను తినగలను, I can eat. ఓకేనా? నెక్స్ట్ నేను రాగలను, I can come. I can come. Next I can come. Next నేను తీసుకోగలను, I can take. నేను తీసుకోగలను, I can take. నేను నటించగలను, I can act. నేను నటించగలను, I can act. నేను ఇవ్వగలను, I can give. నేను మొదలు పెట్టగలను, I can begin. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇవన్నీ ప్రస్తుతం చేయగలిగే పనుల గురించి తెలుపుతున్నా. ఓకేనా? నెక్స్ట్ గతంలో చేయగలిగే పనులు ఏ విధంగా తెలియజేయాలో చెప్తున్నా వినండి. గతంలో చేయగలిగిన పనులు, ఓకేనా? గతంలో చేయగలిగిన పనులు ఏ విధంగా మనం తెలియచేయాలో క్లియర్ గా చెప్తున్నా వినండి. ఓకేనా? నేను రాయగలిగాను అంటే ఇప్పుడు కాదు, గతంలో. ఓకేనా? నేను రాయగలిగాను, I could write.
I could write. Subject I, helping verb could. నేను రాయగలిగాను. I could V one write. నేను రాయగలిగాను. I could write. నేను వెళ్ళగలిగాను. I could go. నేను వెళ్ళగలిగాను. I could go. Next, నేను తినగలిగాను. I could eat. నేను తినగలిగాను. I could eat. I could eat. నేను రాగలిగాను. I could come. నేను రాగలిగాను. I could come. I could come. Next, నేను తీసుకోగలిగాను. I could take. నేను తీసుకోగలిగాను. I could take. I could take. నేను నటించగలిగాను. I could act. నేను నటించగలిగాను. I could act. నేను ఇవ్వగలిగాను. I could give. I could give. నేను మొదలు పెట్టగలిగాను. I could begin. I could begin. Next, అయితే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో అర్థమైంది అనుకుంటున్నా. నెక్స్ట్ మీరు ఏం చేస్తారంటే, ఇక్కడ చూడండి, నేను ఒక రెండు వాక్యాలు చెప్తా. ఆ రెండు వాక్యాలని మీరు ఇంగ్లీష్లో రాసి పెట్టండి, ఓకేనా? మేము రాయ మేము రాయగల మేము రాయగలము, ఓకేనా? మేము రాయగలము, మేము రాయగలిగాము. ఈ రెండు వాక్యాలని ఇంగ్లీష్లో రాసి కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.